ఎప్పుడో అవతార్ టైము, ఆ రుద్రమదేవి అవతార్కి నిజానికి ఎక్కువ అయితే 3D టీవీలు అవన్నీ కూడా సేల్ అయిన టైం నిజానికి ఆ టైం. తర్వాత నిజానికి టీవీ కంపెనీలు కూడా 3D టీవీలు అసలు తయారు చేయడం కూడా మానేశాయి. అందులో ఎక్కువ సినిమాలు రావట్లేదు, పెద్దగా చూడట్లేదు అని. ఇప్పుడైతే మీరు చెప్పిన దాని ప్రకారం థియేటర్స్ అయితే మోస్ట్లీ 90% అవి ఉన్నాయని విన్నారు. సినిమాలు చూస్తే ఓకే, సినిమాలో ఈ సినిమా చూస్తే ఎక్స్పీరియన్స్ అది ఓకే. తర్వాత టీవీలో కూడా చూడాలనుకునే వాళ్ళకి 3D సౌకర్యం లేని సిచ్యువేషన్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ లోటు ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు వద్దు అసలు 3Dలో మీరు టీవీలో ఎప్పుడు ఒకవేళ ఉన్నా సరే చూడలేరండి. ఇప్పుడు మీకు 3D టీవీలు ఉన్నా మీరు మనం 3D content తోటి మీకు సర్వీస్ ప్రొవైడర్ ఉండడు. సర్వీస్ ప్రొవైడర్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక గూగుల్ కానీ ఒక వెబ్ బేస్డ్ సర్వీస్ ప్రొవైడర్ అయితే గూగుల్ అనుకోండి, గూగుల్ టీవీ. సో గూగుల్ టీవీలో మీకు వాళ్ళు 3D service providing ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ మీకు శాటిలైట్ దీనికి వచ్చేసరికి మీరు ఏ టాటా స్కై, ఎయిర్టెల్ తీసుకున్నా వాళ్ళు కూడా సర్వీస్ ప్రొవైడింగ్లోనే మీకు 3D ఉండదు. 3D TV ఉన్నా సరే మీకు అది ఎప్పుడూ ఉండదు, అది ఎప్పుడూ లేదు. సో మన ఏం ఎప్పుడు కూడా 3D అనేది థియేట్రికల్ ఎక్స్పీరియన్సే, not TV అండి. సో మనకు టీవీలు ఉంటే ఉన్నాం, లేకపోతే టీవీ ఉండి ఇప్పుడు నా బోటాడైతే నా ఇంట్లో అన్ని 3D టీవీలు ఉంటాయి, నా దగ్గర 3D content కూడా ఉంది కాబట్టి నేను 3Dలోనే చూస్తాను. ఒక రకంగా ఏంటంటే యూట్యూబ్లో మీకు 3D కంటెంట్ని చూడొచ్చు. సో యూట్యూబ్లో ఆ కంటెంట్ లోడ్ చేసి ఇప్పుడు మన గుణా టీమ్ వర్క్స్లో రుద్రమదేవి 3D content దొరుకుతుంది మీకు. దాన్ని ఇప్పుడు మీరు 3D టీవీలో 3Dలో చూడొచ్చు. అది అంతే తప్ప మనం
అది shaakuntalam అయితే రిలీజ్ అవ్వగానే ఓన్లీ థియేటర్స్లోనే 3D ఎక్స్పీరియన్స్ కొన్నాళ్ళు ఉంటుంది.
అంతే అంతే అండి, అంతే
ఓకే. సో shaakuntalam అనగానే మాకు అందులో హీరో ఉన్న తెలుగు ఆడియన్స్కి మాత్రం హీరో హీరోయిన్ ఇద్దరు సమంతాలే మా లెక్క ప్రకారం. మీరు ఏకీభవిస్తారా?
100% అంతే కదా.
ఓకే, అంతే. ఓకే, samantha గారు యాక్చువల్గా ఆ టైంలో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తున్న టైంలో మీరు ఇది వినిపించారు. వినిపించడం అంటే స్టోరీ వినిపించారు లేకపోతే తెలియదు, జస్ట్ అది చెబితే ఆవిడ కొంచెం తర్జన భర్జనలో ఉన్నారు, ఒప్పుకోలేకపోయారు అని చెప్పి అన్నారు ఆవిడ ఒక ఇంటర్వ్యూలో.
అలా దాని కారణాలు కాదండి. ఆవిడ జనరల్గా samantha గారికి ఎలాంటి ఇష్యూలు లేవు ఆ టైంలో. ఆవిడ యాక్చువల్గా చాన్నాళ్ళకి అప్పుడు సినిమాలు బ్రేక్ తీసుకున్నారు, లాంగ్ బ్రేక్లో ఉన్నారు ఆవిడ. ఆ లాంగ్ బ్రేక్లో నేను కాంటాక్ట్ చేశాను.
ఓకే.
సో అప్పుడైతే యాక్చువల్గా అయితే ఆ లాంగ్ బ్రేక్ తీసుకొని ఆవిడ వాళ్ళు ఒక ఇది అప్పట్లోనే చెప్పబడింది, మళ్ళీ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అప్పుడు యాక్చువల్గా తను ఈ సినిమాకి కూడా అంత సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు చైల్డ్ ఫ్యామిలీ ప్లానింగ్లో ఉన్నారు. సో అందుకని మళ్ళీ ఇప్పుడు సినిమా అంటే మళ్ళీ అది టైం ఏం పడుతుంది, మళ్ళీ ఇంకొక ఇది అనే దీంతో వాళ్ళు ఆలోచించారు. బట్ మైథాలజీ shaakuntalam ఈ కథ వల్ల ఆవిడ తన నిర్ణయాన్ని కాస్త పక్కన పెట్టి, లేదు ఈ సినిమా వరకు చేద్దామని అప్పటికి ఆ పీరియడ్కి అయితే గీతే ఇది ఒకవేళ మళ్ళీ ఇంకొక పెద్ద లాంగ్ బ్రేక్ తీసుకునే ముందు ఇది ఒక చిన్న ఎండ్ అనుకుందాం, ఇది దీని తర్వాత మళ్ళీ ఎప్పుడో చూద్దాం అని ఇంకొక పెద్ద లాంగ్ బ్రేక్కి ఈ సినిమాతో ముగిద్దాం అనుకున్నారు అప్పుడు. సో బట్ ఈ కథ తనకి నచ్చి ఆ రకంగా దిగడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు తను చెప్పిన కాంటెక్స్ట్ ఏంటంటే, వన్స్ చేద్దాం అనుకున్న తర్వాత అంత ఈజీ కథ కాదు ఇది. దీనికి మెంటల్గా ఫిజికల్గా చాలా సిద్ధం అవసరం. సో దానికి టైం మనకి ఎంత ఉంది, మనం ఎంత పెట్టగలం, అంత ఎఫర్ట్ పెడితే తప్పితే ఇది న్యాయం జరగదు. సో అందుకోసం ఆవిడ కొద్దిగా టైం తీసుకొని, ఎందుకంటే ఎఫర్ట్ పెట్టాల్సిందే. ఇది ఓకే కథ నచ్చింది కదా రేపటి నుంచి సెట్స్కి వెళ్ళిపోదాం లాంటి కథ కాదు ఇది. చాలా ప్రిపరేషన్ అవసరం. ఆ ప్రిపరేషన్ మనం ఎంతవరకు పోగలం, ఎంతవరకు టైం ప్రొవైడ్ చేయడం అనే ప్రాసెస్లో ఆవిడ టైం తీసుకున్నారు.
ఓకే, అదే ఆవిడకి కొంచెం క్లాసికల్ గాను లేకపోతే ఆ నడక అన్నిటికీ తర్వాత కాస్ట్యూమ్ వేసి ఒకసారి మీకు చూపించినప్పుడు మీరు జస్ట్ ఒక లుక్ ఇచ్చి వదిలారంటే ఏం చెప్పలేదంట.
అవన్నీ ట్రైనింగ్ ఇచ్చారు. అదే అంటే అది అలా అని కాదు.
మీకు గుర్తుందా అంటే ఎందుకని మార్పులు?
అంటే ఆవిడ ఏంటంటే సరదాగా ఆవిడ సరదాగా చెప్పినవన్నీ కూడా మీరు ఇప్పుడు సీరియస్గా అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడే ఫోటోషూట్ జరిగింది. వన్స్ ఆ క్యారెక్టర్ని మనం డెపిక్ట్ చేయాలంటే అందులో మహాకవి కాళిదాసు వర్ణన అది. ఆ వర్ణనలో కొంతలో కొంతైనా మనం రీచ్ చేయగలగాలి కదా. సో అందుకని మాకు కాస్ట్యూమ్స్ నేతాలుల్లా. సో ఆవిడ మాస్టర్ ఇందులో 4 times national award winner ఆవిడ. సో ఆవిడ రకరకాల స్కెచ్లు వేసి రకరకాల డ్రేపింగ్ తోటి సమంత గారిని మోల్డ్ చేసే ప్రాసెస్లో, ఎందుకంటే ఆవిడ డైరెక్ట్గా ఇప్పుడు సమంత గారు అనగానే వెరీ అల్ట్రా మోడర్న్ ఉంటారు కదా. సో ఆవిడ్ని మనం ఈ మైథలాజికల్ గెటప్లోకి తీసుకురావాలంటే టైం పడుతుంది కదా. ఆ ప్రాసెస్లో ఒక 4-5 ఫోటోషూట్లు, 4-5 గెటప్లు జరిగాయి తప్ప. సో దాంతో నాకు నమ్మకం ఉంది ఇది వచ్చేస్తుంది అని, ఆవిడకి నమ్మకం ఉంది. బట్ టైం పట్టింది అది.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.